ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఆరు సంవత్సరంలో అర్హులైన పేదలందరినీ గుర్తించి రెండు వందల డెబ్బై ఐదు, రెండు వందల డెబ్బై ఏడు, రెండు వందల డెబ్బై ఎనిమిది సర్వే నంబరులో సుమారు మూడు వందల యాభై మంది లబ్ధిదారులను గుర్తించి కేటా ఇళ్ల స్థలాలు కేటాయించడం జరిగింది. కేటాయించడమే కాదు, ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరు చేసింది. ఆ సందర్భంగానే ఆ లబ్ధిదారులు సిమెంట్ కానీ ఇటుక కానీ డబ్బులు కానీ తీసుకున్నటువంటి పరిస్థితిలో ఉన్నారు. కొందరు బేస్మెంట్ లెవెల్ పూర్తి చేస్తున్నారు, మరికొందరు లెంటల్ లెవెల్ పూర్తి చేస్తున్నారు, మరికొందరు ఇళ్ల నిర్మాణం పూర్తయి నివాస యోగ్యంగా ఉన్నటువంటి పరిస్థితిలో అక్కడి వేన సందర్భంలో కనీస సౌకర్యాలు లేక, కనీసం వీధి దీపాలు లేక, కనీసం మంచినీటి సౌకర్యం లేక, అనేక రోడ్లు లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితిలో అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆకతాయిలు మహిళలను చిడాయించడంతో అక్కడి నుండి మళ్ళీ వచ్చి టౌన్లలో ఏదైతే రెంటలకు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా అదే పరిస్థితి ఉంది. అనేక దఫాలుగా ఈ అనేక దఫాలుగా సంవత్సరాలుగా ఫిర్యాదులు చేస్తూనే ఉన్నాం, వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నాం. ఈ పేదవారి గోస కనీసం పట్టనట్లు వ్యవహరిస్తున్నది. చెవి ముందు కనీసం శంఖం ఊదినటువంటి పరిస్థితి ఉంది, చెవిటోడి ముందు శంఖం ఊదినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది తప్ప రెవెన్యూ అధికార స్థలాలు కేటాయించబడ్డాయో ఆ కేటాయించబడ్డటువంటి నివేశన స్థలాలు అందరికీ కూడా మళ్ళీ డిమార్కేషన్ చేసి వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు కట్టించి ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. మధ్యలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ డంపింగ్ యార్డు కేటాయించింది. అసలు వీళ్ళకి సమాధానం చెప్పకుండా, వీళ్ళకి నోటీస్ ఇవ్వకుండా వీళ్ళ జాగల్లో మళ్ళీ డంపింగ్ యార్డ్ ఎట్లా పోస్తారు? ఆ దుర్గంధం వేదలుతున్నటువంటి పరిస్థితి. అంటే మనుషుల నివాసం ఉన్నటువంటి ప్రాంతాల్లో ఆనాటి ప్రభుత్వం చాలా పాశవికంగా డంపింగ్ యార్డును పోసింది. కానీ ఈనాటి ప్రభుత్వం అయినా ఆనాటి ప్రభుత్వం తప్పిదాలను గుర్తించి మంచి చేయాల్సినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నిన్నెత్తట్లు వ్యవహరిస్తూ ఉంది. అందుకోసమే చెప్తున్నాం, అధికారులు ఇప్పటికైనా స్పందించి ఈ పేదలందరికీ న్యాయం చేయాలి. అట్లాగే అక్కడ కనీస సౌకర్యాలు కల్పించాలి. అది రోడ్డు సౌకర్యం కావచ్చు, మంచినీటి సౌకర్యం కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, ఏదైనా సౌకర్యాలు కల్పించి ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉన్నటువంటి పరిస్థితిలో చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం. లేని ఎడల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలను ఉధృతం చేస్తాం. దశల వారీగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మిలుకూరి వాసుదేవరెడ్డి, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి.